ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో కాళ్లు పట్టుకుని మద్దతు తెలిపిన వైఎస్సార్సీపీ నాయకులు ఇక్కడ రంకెలు వేస్తున్నారని సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డి పేర్కొన్నారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలో ఆర్వైఎస్ యూత్ ఆధ్వర్యంలో జరుగుతున్న M P L season six cricket tournament ప్రారంభోత్సవంలో టీడీపీ మండల అధ్యక్షుడు నీలం మల్లికార్జున యాదవ్, కృష్ణపట్నం సొసైటీ అధ్యక్షుడు పల్లంరెడ్డి రామ్మోహన్ రెడ్డి, మండల కార్యదర్శి శ్రీధర్రెడ్డి తదితరులతో కలిసి ఎమ్మెల్యే చంద్రమోహన్రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ముత్తుకూరు వచ్చిన ఎమ్మెల్యేకి టోర్నమెంటు నిర్వాహకులు కోడూరు రవి, ఎల్లంగారి ఎల్లయ్య, సుధాకర్ ఆధ్వర్యంలో క్రీడాకారులు ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో ఎమ్మెల్యే సోమిరెడ్డి మాట్లాడుతూ తాను మంత్రిగా ఉన్నప్పుడు క్రీడల అభివృద్ధి కోసం విశేషంగా కృషి చేశానని చెప్పారు. ముత్తుకూరు అభివృద్ధి కోసం ఇరవై కోట్ల కంటే ఎక్కువ నిధులు ఖర్చు చేస్తున్నామని, అందులో భాగంగా రెండు కోట్ల రూపాయలతో స్టేడియం నిర్మిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, టీంల స్పాన్సర్లు, క్రీడాకారులు తదితరులు ఉన్నారు.
క్రికెట్ టోర్నమెంట్ కి
ఒక్క నిమిషం ఆగరా, పది నిమిషాలు ఆగరా రాపూరు హరిబాబు.
అడ్డం తిప్పు, అడ్డం తిప్పు, ఇటు తిప్పు, ఇటు తిప్పు. పేపర్ తీస్తే అర్థం అవుద్ది. పేపర్ తీయండి. నువ్వు పక్కన
సో నెక్స్ట్ రిబ్బన్ కటింగ్ అందరూ ప్లేస్ అంతా అటుపక్క ఉండాలా? ఈ టీము ఈ టోర్నమెంట్
ఓకే.
వాసు గారు
వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
విషయంలో Swachh Swachhandhra Mission State Cooperation Director.
Bollu Surendramma రాష్ట్ర టీడీపీ నాయకులు వారు వేదిక కోరుతా ఉన్నారు. స్వచ్ఛాంధ్ర మిషన్.
డాక్టర్ హరీష్ గారు డెంటల్ డాక్టర్ వారిని కూడా వేదిక మీద కోరుతా ఉన్నాం.
క్రికెట్ టోర్నమెంట్స్ జరుగుతున్నాయి. దాంట్లో R Y S Muthukuru premier premier league season six ప్రారంభమైంది. దానికోసం ఇక్కడికి రావడం జరిగింది. ఎవ్రీ టైం అక్కడ ఆర్వైఎస్ అంటేనే రవి, ఎల్లయ్య, సుధాకర్ వీళ్ళ ముగ్గురు కలిసి మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. అట్లే వాళ్ళు రక్తదాన శిబిరం కూడా ఏర్పాటు చేస్తున్నారు. వీళ్ళు వీళ్ళు ఇక్కడ క్రికెట్ స్టేడియం కావాలని చెప్పేసి అడిగినప్పుడు నేను రెండు వేల పదహారులోనే ల్యాండ్ అలాట్ చేయించి ఆ స్టేడియం శాంక్షన్ చేయించేదానికి ప్రయత్నం చేసినప్పుడు ఆనాటి వైసీపీ వాళ్ళు ప్రోద్బలంతో కోర్టులో స్టే తీపించారు, ఆగిపోయింది. మళ్ళీ ఇప్పుడు ఏంటంటే క్రికెట్ స్టేడియం ఆల్రెడీ వేరే ల్యాండ్లో రెండున్నర కోట్ల రూపాయలతో కృష్ణపట్నం అదానీ పోర్ట్ వాళ్ళు సిఎస్ఆర్ ఫండ్లో యాక్సెప్ట్ చేశారు, టెండర్స్ పిలుస్తున్నారు. అట్లే పోర్టు వాళ్ళ ద్వారానే బరియల్ గ్రౌండ్ రెండున్నర కోట్ల రూపాయలు, ఒక డంపింగ్ యార్డ్, పంచాయతీలో అన్ని వీధులు ముత్తుకూరు పంచాయతీని వాళ్ళు అడాప్ట్ చేసుకున్నారు. సోలార్ లైటింగ్ కోసం నాలుగు వందల ముప్పై లైట్లు మూడున్నర కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారు. పంచాయతీలో పూర్తి కాకుండా మిగిలి ఉన్న డ్రైన్స్, ఆ డ్రైన్స్ అన్ని కంప్లీట్ గా, ఇది పెద్ద పంచాయతీ, పదహారు వేల చిల్లర ఓట్లు ఉన్నాయి, దాదాపు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వేల మంది పాపులేషన్ ఉంది. పంచాయతీలో మిగిలిపోయిన డ్రైన్స్ రెండు కోట్ల ఎనభై లక్షలు ఖర్చు పెడుతున్నారు. గురుకుల పాఠశాల ఆ ప్రిన్సిపాల్, ఆ లెక్చరర్స్ అందరూ వచ్చారు నా దగ్గరికి, టీచర్స్ అంతా. అయ్యా పిల్లలు ఉండారు, సరిగైన వసతులు లేవు అని అంటే ఇప్పుడు అది కూడా వాళ్ళు ఎస్టిమేట్స్ తయారు చేస్తున్నారు, దాన్ని కూడా చేసేదానికి సిద్ధంగా ఉన్నారు. అట్లే ఇప్పుడు ఈ మండలంలో అయితే ఇప్పుడు ఒక రెండు కోట్ల రూపాయలు సీసీ రోడ్ శాంక్షన్ చేయించాము. రిలయన్స్ కోస్ట్ గార్డ్ రోడ్ ఒక డెబ్బై లక్షల రూపాయలు పని మొదలైంది. నేనేమంటానంటే ఒక్క ముత్తుకూరు పంచాయతీలోనే ఒక కళ్యాణ మండపం ఐదు కోట్ల రూపాయలతో ప్లాన్ చేస్తున్నాం. దానికి స్థల సేకరణ ప్రాబ్లంగా ఉంది, ఎందుకంటే వాళ్ళు కోర్టు స్టే తెచ్చి ఆడ పారేసేసారు. అది కూడా కృష్ణపట్నం కోదండరామ స్వామి టెంపుల్ దాంట్లో ఉండే ఫండ్స్ లో ఒక ఐదు కోట్ల రూపాయలతో కళ్యాణ మండపం నిర్మాణం చేయాలి చేసేదానికి ప్రయత్నం చేస్తున్నాం. ఇవన్నీ అంటే ఒక్క పంచాయతీలో మోర్ దాన్ ట్వంటీ క్రోర్స్, నేను అనుకుంటే ఇంకా ఎక్కువ ముత్తుకూరు పంచాయతీలో అభివృద్ధి కోసం ఖర్చులు పెడుతున్నాం. అట్నే పాపం సిఎల్ కంపెనీ ఆల్రెడీ ఒక వాటర్ ప్లాంట్స్ ఒక్కొక్కటి ముప్పై రెండు లక్షలతో కొన్ని వాటర్ ప్లాంట్స్ ఇచ్చింది. మళ్ళీ ఇప్పుడు forty two mineral water plants కి వాళ్ళు సిఎస్ఆర్ ఫండ్లు ఇవ్వమని చెప్పాము. మొత్తం హాస్పిటల్స్ కి కోటి తొంభై లక్షల రూపాయల ఎక్విప్మెంట్ ఇచ్చారు. అక్కడ డయాలసిస్ ప్లాంట్ దగ్గర నుంచి C H C Podalakuru, C H C Venkatachalam, all పిహెచ్సిస్కి one point nine crores ఇచ్చినారు. ఇవన్నీ సిఎస్ఆర్ ఫండ్స్ ప్రయత్నం చేస్తున్నాం. గిరిజనుల కాలనీల్ని ఈ పామాయిల్ కంపెనీలు ఒక్కొక్క కాలనీని దత్తత తీసుకోవడానికి రిక్వెస్ట్ చేశాను. ఆ ప్రయత్నం కూడా మొదలైంది. ఇప్పుడు Z P high school, model Z P high school B P C L company, Bharat Petroleum Company Limited వాళ్ళని ఒక ఏడున్నర కోట్ల రూపాయలతో ముత్తుకూరు హై స్కూల్ని మోడల్ హై స్కూల్ కింద వాళ్ళని ఫండింగ్ చేయమని సిఎస్ఆర్ కింద అని చెప్పేసి కోరడం జరిగింది. అది కూడా ప్రాసెసింగ్ లో ఉంది. అది వస్తే ఇంకా ఆల్మోస్ట్ థర్టీ క్రోర్స్కి రీచ్ అయిపోతుంది. ఇవన్నీ మనకు అవకాశం వచ్చినప్పుడు మనం చేసే ప్రయత్నాలు, అపోజిషన్లో ఉన్నా, పొజిషన్లో ఉన్నా, ప్రతిపక్షంలో ఉన్నా, అధికార పక్షంలో. అంతేగాని నోరు బారేసుకోవటం, పైన స్వర్గంలో ఉండే తల్లిదండ్రులు తిట్టడం, ఇది అదొక, అందుకనే ఈరోజు అనుభవించాల్సి వచ్చింది. నేనేమంటాను, నువ్వు వాడిన భాష తల్లిదండ్రుల్ని, మా తల్లిదండ్రులు చంద్రబాబు నాయుడు తల్లిదండ్రులు వాడిన భాష మేము జీవితంలో బతికుండగా మేము మర్చిపోలేము, బతికుండగా మర్చిపోలేము. మనుషులు మనుషులు వాడాల్సిన భాష కాదు. అందుకని ఆ భగవంతుడు పైన ఉన్నాడు, అనుభవిస్తున్నావు. ఇప్పుడు కూడా నువ్వు రంకెలు వేస్తున్నావు, ఎందెందో యూరియా అంటావు. నిన్నేమో ఆడ జగన్మోహన్ రెడ్డికి చేతులు ఎత్తేసి అక్కడ ఉపరాష్ట్రపతికి కాళ్ళు పట్టుకుంటారు. ఇక్కడికి వచ్చి దేశవ్యాప్తంగా ఉండే సమస్య కేంద్ర ప్రభుత్వం చూస్తుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ కన్సర్న్ మినిస్టర్ని రిక్వెస్ట్ చేసి నిన్న యాభై వేల టన్నులు మనకు అలాట్మెంట్ ఇప్పించుకున్నాం. ఈ ప్రయత్నం అంతా చేస్తున్నాం. నువ్వు ఆర్టీఓ ఆఫీసులు ముట్టడి చేస్తే అక్కడేమో కాళ్ళు పట్టుకుంటే వాళ్ళు కూడా చేయగలిగింది ఏం లేదు. మాక్సిమం కేంద్ర ప్రభుత్వం కూడా ప్రయత్నం చేస్తుంది. ఇతర దేశాల నుంచి రావాల్సిన అవసరం ఉంది మనకి, ఆ ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు ప్రయత్నం చేస్తున్నారు. మీరు ఆర్టీఓ ఆఫీసులు ముట్టడి అంటారు, చంద్రబాబుని తిడతారు. అది అటువంటి వైసీపీ ఏంటంటే ఆ పదకొండు సీట్లు వచ్చేటప్పటికి గాడి తెప్పి అయోమయంలో పడిపోయింది. అక్కడి నుంచి జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి ఇక్కడ ఉండేవాళ్ళ దాకా. నేనేమంటానంటే ఒక్క మాట, వైసీపీ జిల్లా క్యాడర్కి ఒక మంచి చెడు లేకుండా, మానవత్వం లేకుండా తల్లిదండ్రులను తిట్టిన వాళ్ళని మీరు జిల్లా అధ్యక్షులు పెట్టుకోవడం పొరపాటు చేస్తున్నారు. తప్పించి ఇంకెవరన్నా మనిషి ఉండేవాడిని పెట్టుకోండి అని కోరుతున్నాను.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో.
వన్ ప్లస్ వన్ మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ తొమ్మిది వందలు, one plus one soft silk పట్టు శారీస్ రెండు వేల ఐదు వందలు, వన్ ప్లస్ వన్ సాముద్రిక పట్టు శారీస్ మూడు వేల ఐదు వందలు, మూడు కంచి పట్టు శారీస్ నాలుగు వేల ఐదు వందలు, మూడు సిల్వర్ జరీ పట్టు శారీస్ ఐదు వేలు, వన్ ప్లస్ వన్ డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ ఆరు వేలు. Party wear dresses, crop tops, three pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు థర్టీ పర్సెంట్ వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, women, men, kids, Annamayya circle, Nellore.